ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ప్రారంభం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని పెనుమాకలో స్వయంగా ఇస్లావత్ సాయి అనే మహిళకు వితంతు పెన్షన్, బానావత్ పాములు నాయక్ అనే వ్యక్తికి వృద్ధాప్య పెన్షన్ అందజేసిన సీఎం చంద్రబాబు. పాల్గొన్న మంత్రి నారా లోకేష్, లబ్ధిదారులతో మాట్లాడిన చంద్రబాబు.
ముసునూరు గ్రామంలో వృద్ధాప్య పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టిడిపి మండల అధ్యక్షులు దేవినేని దలరాం మరియు శ్రీధర్. అనేక ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్న టిడిపి నాయకులు నరసింహారావు, తులివెల్లి రంగారావు, సముద్రాల రాజా, నాయకులు సీతారాం, వలసపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు సురేంద్ర తదితరులు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.